అవునా? బ్రహ్మరాజుకో నా బ్రహ్మరాజుకో.
పాపలేదు స్వామి, నీతో పాపలేదు.
ఏమిటి నీకు బ్రహ్మదేవుడు రాత రాశాడా?
ఆ బ్రహ్మదేవుడు నాకు రాత రాశాడు.
అవునా? ఏం మాట్లాడుతున్నావు? ఎవడో బ్రహ్మదేవుడు? నేను పెట్టిన మనిషి బ్రహ్మ.
ఏమట్లా
అవునట్లబడే నీ బ్రహ్మదేవుడు నీకు అంత గొప్ప అయినాడా?
ఇటువంటి రాత రాశాడు నాకు ఆ బ్రహ్మదేవుడు.
ఓహో, నీకు రాత రాశాడని చెప్తున్నావా? కానీ రాత రాశాడొచ్చు, కానీ నా పైన గొప్పవాడు కాదు కదా. ఏమి కొండల కోనలు అన్నీ కూడా ఒక్క నిమిషంలో తిరుక్కొని మళ్ళా నీ చెంతకే వస్తా.
నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీ మాట వినడానికి
నా మాట విను. నువ్వు ఎలా వినవో నేను చూస్తా. మర్యాదగా వేట మార్గం పంపేదవా లేదా?
చూడు, సాయంత్రం మర్యాద మర్యాద
అవును మేడం, అంతే. నువ్వు భార్యవు కదా, నేను నీ భర్తను.
అవునా?
గౌరవంగా పంపించు, కొట్టకుండా తిట్టకుండా అని చెప్తున్నా. ఇప్పటికైనా తెలుసుకొని, లేదంటే నీ కర్మ నీకే. కానీ
పొమ్మనకిక ఏమే పొమ్మనకిక ఏమే నాతో పొంగగా నీకేలా దొమ్మర నీవై దేశములన్నీ దొమ్మర నీవై దేశములన్నీ దొమ్మరి నీవే
ఏదో అంత మింగేస్తాను, అంత వెనక చెవులు మూసిపెట్టి వచ్చువే. ఏమనిందిరా? ఏదో చెవులు మూసిపెట్టి.
నేను ఆ పక్క
అవునా, లేటుగా వచ్చినావా?
స్వామి, అమ్మ ఏం చెప్తానంటే, నువ్వు దొమ్మరాని వంట స్వామి, నువ్వు దాసరాని వంట స్వామి, నువ్వు గంట కొట్టుకునేవాడు వంట స్వామి.
అవునా, గంట కొట్టుకుండేదివరా? నేనా గంట కొట్టునా?
దాసరోళ్ళు అడగతేనే పోతానరా, అడగతేనే బుద్ధి వచ్చింది నీకు, దాసరోడు దొమ్మరోడు అని మాట్లాడతాను.
అవునవులే. అవునా, అందుకని చెవులు గట్టిగా మూసిపెట్టావా? సరే, కానీ నేను దొమ్మరవాడు, దాసరవాడు, ఎరికిలి అనాథవాడు అనేది నా భార్య. కాకపోతే దానికున్నాడు ఎవడో కనుక్కోవాలి కదా.
ఆమె ఎవరినో పెట్టుకునేది లేకపోతే ఇంత బలంగా ఎందుకుంటుంది?
అవునా, అది కూడా వినాల్సిన మాటే కదా.
ఇప్పుడు ఆడదానికి ఎవరు ఆపలేకుండా నా మొగుడే నాకు దేవుడు, నా మొగుడే నాకు సర్వస్వం అనుకుంటే నీ మాట వినాలి.
అవులే, అవును.
కానీ ఎవడో బలమైన వాడు ఉండబట్టే నువ్వు కాకపోతే ఇంకొకడు అవుతాడు పోరా అని కాడుకుంటా.
ఓహో, అవునా, అట్లా కూడా ఉంటుందా? ఓహో, ఎవడో ఉన్నాడైతే. నిజంగానేనా?
నిజం స్వామి అంటే
అవును, ఇంత దిగజార్చి మాట్లాడిందంటే నన్ను దొమ్మరోడు, దాసరోడు, ఎరిగినోడు, ఏనాదోడు ఇట్లా మాటలు అనిందంటే దానికి ఎవడో ఉన్నాడు.
ఉంటాడు. ఏమున్నాడు ఎందుకున్నాడు?
ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
చేసుకునేటప్పుడు నేను చూసినానా?
చేసుకునేటప్పుడు కాదు, ఈ ముల్లోకంలో నాకు కనపడకుండా ఎక్కడ దాచిపెట్టింది వాణ్ణి?
ఆమెకే తెలియదు, ఆమెనే అడుగు.
ఈ ముల్లోకంలో ఏమి జరుగుతున్నది, ఏమి జరగబోతున్నది అన్ని తెలిసిన వాడిని నేను. కాకపోతే నాకు ఎవడో ఉన్నాడు అని చెప్పింది కదా, ఎవడున్నాడు, వాడు ఎక్కడున్నాడు?
ఏడన్నా అనుకుంటాడో ఆయన పని ఆమె సైలెంట్గా చేసుకుంటాడు అంటారా?
చేసుకునేది కాదు, ఎక్కడున్నాడో తెలుసుకోవాలి కదా.
ఆమెనే అడుగు.
దేవి,
ఏమే
నేను దొమ్మరవాణ్ణా?
దొమ్మరి వారికి దాసరి వారికి ఎరుకలు యాన వాళ్ళకు వేటు మార్గం, అట్టటి వాళ్ళకు వేటు మార్గం.
ఎడో ఏం టెంపర్గా మాట్లాడుతుందో
అట్ట తోడైతే వేటు మార్గం మీద, అట్ట
టెంపరా? అవునా,
ఎడో
వాడైతే వేటు మార్గం మీద.
అంటే నేను దొమ్మరవాణ్ణా, దాసరవాణ్ణి, ఎరికిల వాణ్ణి, యానాది వాణ్ణి, పనికి మాల వాణ్ణి
బుద్ధి లేని అంట.
అనుకుంటాలే, అలా కూడా అనుకుంటా, బుద్ధి లేని వాణ్ణి అనుకుంటా.
నువ్వు కాదు స్వామి, ఆమె అంటాను అమ్మ,
కాదు, నన్ను అంటున్నదే ఆ మాట.
నేనదే అంటాను.
కాకపోతే దానికున్నాడు ఎవడో ఇప్పుడు చెప్పాల, నీకున్నవాడు.
అసలు ఆ మాటకి నోరే వస్తుంది నీకు. దొమ్మరాలకు దాసరాలకు ఎరుకలు యాన వాళ్ళకు వేటు మార్గం, ఆయన నీకెందుకు వేటు మార్గం?
అవునా, భర్తను పట్టుకొని దొమ్మరోడు, దాసరోడు, ఎరిగిలోడు, యానాదోడు.
నన్ను కాపుతున్నా, నన్ను కొడతానువా?
అవునా అవునా,
అట్ట వారికి వేటు మార్గం.
నువ్వు అడ్డం వస్తున్నావే ఎందుకు?
నేను ఇక్కడ వెళ్ళిపోతాలే స్వామి, పోతాలే.
ఎక్కడ పోతావు? అక్కడ పోతావా?
ఎవరి పిల్లని కొట్టుకుని నాకే కొట్టింది.
అవునా? అది
తెలియదు నీకు అబ్బాయి ఆ టైంలో కొట్టేది. ఆ స్వామి లేచినప్పుడు కొడతాడని తెలదా నీకు? ఇక్కడ చనిపోయిన మాత్రమే ఆయనకి లేచినప్పుడు అక్కడ పోతే ఆయన కొట్టేది.
మా అమ్మ శివుడా. దేవి లక్ష్మి. ఆహా, నేనైతే నాడు చెప్పవే స్వామి సాక్షిగాను, మామ స్వామి సాక్షిగాను. తప్పుడు తాడుతా మాట చెప్పవే స్వామి సాక్షిగాను, మామ స్వామి సాక్షిగాను. అంత పరాక్రమం రావాడు. ఎక్కడున్నాడు వాడు? ఎక్కడున్నాడు వాడు? ఒకటి అవునా? నువ్వెందుకు నడిపి ఏమా అడ్డు తిరిగి పరిగెత్తున్నావు నడిమితాకు?
అంటే అది మొగునికి పెళ్ళానికి పంచాయతీ ఉన్నప్పుడు మధ్యలో వచ్చిన పెద్ద మంచి పడతాయి దెబ్బలు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి.
ఏమ్రా?
కాదా నీ మొగుడు కొడతాడో తిడతాడో నీ పని నువ్వు చేసుకో, నన్ను మధ్యలో పెడకద్దని పెళ్ళాము మొగుళ్ళు పంచాయతీ.
ఏ దూరంగా, నేను బొమ్మరువాని దాసురువాని ఎరికిగా.
ఏం భయం ఉంది మా నీకు నీ మొగుడంటే? అంత భయం ఉంది నన్ను నేను వాడిని పెట్టుకున్నా నేను పెట్టుకున్నా అంట పాప. ఎవరన్నా మొగుడికి చెప్తారా నేను వాడిని పెట్టుకున్నాను, నువ్వు చేసుకునేదా నాకు గడ్డ లెక్కలు చేసుకుని రమ్మన్నా చెయ్యలేదా? మొగుడికి చెప్తారా నేను వాడిని పెట్టుకున్నా నేను పెట్టుకున్నానన్నా?
ఎవడు?
నేను చూసినా ఆ చిత్త ఏమన్నా చూసినానేమో.
చెప్పాలా వాడు ఎవడు? అవునా? చెప్తే మన భక్తుడురా, మన భక్తుడైనా ఆయనకేం తెలుసు
ఆ భక్తుడే నువ్వు అనుకుంటాను. చెప్పలే, ఆయన రాజా తెలుసు, పాలు పిండేటప్పుడు చూస్తా అంటాడు.
రాజా.
అది వెళ్ళిపోయిందా? ఆడున్నాడు
అవునా?
ఆయన.
సరే, ఆయనకి తెలిసిందంటవా?
ఆయన నీళ్ళు తల్లి పిండుతా అంటాడు పాలు. ఊరందరూ పిండుకొని పాలు ఆయనే వేసుకునేది.
అవునా? ఆహా.
10 రూపాయలు ఆర్థికంలో 5 నిమిషాలు తిరిగిలే. ఓ కోటి వాళ్ళ పట్టు రాజా పట్టు.
ఓ.